నమస్తే, welcome to B10 న్యూస్కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
ఈసీ ఆదేశాల మేరకు ఓట్ల లెక్కింపు రోజు ఎటువంటి హింసాత్మక సంఘటనలు జరగకుండా జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రధాన కూడలిలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఘర్షణకు పాల్పడడం, రాళ్లతో దాడి చేసే అల్లరిమూకలను చెదరగొట్టడం, ఫైర్ కాల్పుల్లో గాయపడడం వంటి దృశ్యాలను కేంద్ర బలగాలతో కళ్లకు కట్టినట్లుగా ప్రజలకు చూపించారు. అనంతరం కేంద్ర పోలీస్ బలగాలతో ప్రధాన వీధుల్లో పోలీస్ కవాతు నిర్వహించారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పించిన అల్లరి మూకలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి.
మాకు న్యాయం చేయాలని చెప్పి నిబంధనలు అతిక్రమించి తోసుకొని వస్తూ ఉంటారు. మైలారపల్లి కూడా సేమ్ పార్టీ, బిఎస్ఎఫ్ వాళ్ళు కూడా 30 మంది ఉంటారు కదా. ప్రదర్శన మాక్ డ్రిల్ అంటారు. శాంతి భద్రతల సమస్య తలెత్తినప్పుడు ఏదో ఒక ఇష్యూ మీద జనం అన్లాఫుల్ అసెంబ్లీ అంటాం కదా, 144 సెక్షన్ ఉంది, దాన్ని వైలేట్ చేస్తూ జనం అంతా కూడా వాళ్ళు ఏదో ఒక ఇష్యూ బేస్డ్ మాకు న్యాయం చేయాలని చెప్పి నిబంధనలు అతిక్రమించి తోసుకొని వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఏ విధంగా మనం ఏ స్టెప్స్ తీసుకుంటాం అనేది ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ డ్రిల్ నిర్వహించడం జరిగింది. సో పరిధి దాటి ఎవరైనా ప్రవర్తిస్తే మాత్రం కఠినంగా చర్యలు ఉంటుంది అనేది హెచ్చరిక. వాళ్ళ మా వాళ్ళు riot gear equipment full equipped అనమాట. గ్యాస్ టీం ఉంటుంది, ఫైర్ టీం ఉంటుంది, అంబులెన్స్ ఉంటుంది, అన్ని రకాల హెచ్చరికలు ఉంటాయి. అది హెచ్చరిక చేసిన తర్వాత కూడా దాటి మేము వైలెన్స్ క్రియేట్ చేస్తాము, ప్రభుత్వ ఆస్తులకు కానీ ప్రైవేట్ ఆస్తులకు కానీ నష్టం కలిగించడము, ఇతరులకు నష్టం కలిగించడం కనుక చేసే సందర్భం ఉందంటే అలాంటప్పుడు ఈ చర్యలన్నీ కూడా ఇప్పుడు మీకు ప్రత్యేకంగా చూశారు కదా, ఈ చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది. కఠినంగా యాక్షన్స్ ఉంటాయి. ఎందుకు ఇవన్నీ మోడల్ చూపిస్తున్నాం అనంటే, రేపు కౌంటింగ్ సందర్భంగా, కౌంటింగ్ తర్వాత ఏమన్నా ఎవరైనా రెచ్చగొట్టినా, ఎవరైనా అల్లరి మూకలు రోడ్ల మీదకి వచ్చి ఏమన్నా విధ్వంసం క్రియేట్ చేయాలన్నా అటువంటి ఆటలు సాగనీయం. కఠినంగా ఉంటుంది, శిక్షలు కఠినంగా ఉంటాయి, కేసులు, అరెస్టులు, షీట్లు ఓపెన్ చేయడం, అన్ని చర్యలు కఠినంగా ఉంటాయి. ఎక్కడ ప్రజలకి శాంతి భద్రతలకి భంగం కలిగించొద్దు, ఎవరు స్వేచ్ఛకు కూడా భంగం కలిగించొద్దు. అటువంటి వైలేషన్ ఎవరు క్రియేట్ చేసినా కానీ కఠినమైన చర్యలు ఉంటాయి అనేది అందరికీ తెలియాలి. ఇట్లా ఉంటుంది, యాక్షన్స్ ఎలా అనేది చెప్పడానికి ఈ నమూనా డ్రిల్, మాక్ డ్రిల్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. Thank you.